హాయ్ అండి, అందరికీ నమస్కారం. Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. ఈరోజు ఒక పర్సన్ గురించి మాట్లాడుకుందాం. అతను చాలా గొప్ప వ్యక్తి, ఎంతో పేద ప్రజలకు సహాయం చేసిన వ్యక్తి. అతని పేరే యూట్యూబ్లో సంచలనం చేసిన వ్యక్తి హర్ష సాయి గురించి మాట్లాడుకుందాం. హర్ష సాయి అనే పేరు ఇరవై మూడో నెంబర్ ఉంది. హర్ష సాయి అనే పేరు పైథాగరస్లో ముప్పై ఎనిమిదో నెంబర్లో ఉంది. హర్ష సాయి అనే పేరు తీసుకుంటే ఈ రోజున ప్రేక్షకులారా, అతను డేట్ ఆఫ్ బర్త్ కూడా ఒకసారి తీసుకుందాం. పదమూడో తారీఖు పదకొండో నెల పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టాడు. అతను birth number four, destiny number త్రీగా చెప్పుకోవచ్చు. అయితే అతను ఎందుకంత గొప్ప వ్యక్తి అయ్యాడు, అతను ఎందుకంత పేద ప్రజలకి సహాయం చేస్తున్నాడు అనేది ఈరోజు చెప్పుకుందాం. అతను చిన్న వయసులోనే తన సేవలు కొనసాగిస్తున్నారు. అతను చాలా పూర్ పీపుల్కి హెల్ప్ చేస్తున్నాడు. తనకు వచ్చిన మనీతో ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నాడు. అతను ఒక మంచి వ్యక్తిగా అతను పేరు పొందడానికి కారణమైన ఆ విలువలు ఒకసారి చూద్దాం. హర్ష సాయి అనే పేరు ఇరవై మూడో నెంబర్ ఉంది. అతను పుట్టిన భర్త నెంబరు ఫోర్ వచ్చింది. ఫోరు ఒక ఫైవ్ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఫోర్ అంటే రాహువు, ఫైవ్ అంటే బుధుడు. ఆ రాహు బుధుల కలయిక ఎంతో అగ్రస్థాయిని తీసుకెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అతను సక్సెస్ నెంబరు చూసుకుంటే నైన్ వస్తుంది. నైన్ ఇక్కడ ఫోర్ ఫైవ్ కలవటం వల్ల నైన్ వెరీ స్ట్రాంగ్ నెంబర్ అయింది. అయితే హర్షసాయి డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నప్పుడు హర్ష సాయిలో ఉజ్వల భవిష్యత్తు కారణమైన పునాదేసిన నెంబరు థర్టీన్ నెంబరు. థర్టీన్లో అతను జన్మించారు. అయితే పిరమిడ్ సిస్టమ్ తీసుకునేసరికి హర్ష సాయి అనే పిరమిడ్ తీసుకునేసరికి ఎన్ని starting number five, ending number one. తర్వాత మూలలు త్రికోణమితిలో మనం మూలలు ప్లస్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు అక్కడ డబల్ ఎయిట్ వస్తుంది. డబల్ ఎయిట్ అంటే సింగిల్ చేసుకుంటే సెవెన్ వస్తుంది. సెవెన్ ఒక ఫైవ్ ట్వెల్వ్, ట్వెల్వ్ను ఇక్కడ వన్ కలుపుకుంటే థర్టీన్ నెంబర్ వస్తుంది. ఆ థర్టీన్ నెంబరు అతని పేర్లు డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవుతుంది. ఇక్కడ పిరమిడ్ సిస్టంలో థర్టీన్ వచ్చింది, అతని భర్త నెంబరు థర్టీన్ అయింది. రెండు మ్యాచ్ చేయటం వల్ల ఈ రోజున అతను ఆ అగ్రస్థాయికి ఎదిగాడని చెప్పొచ్చు. చిన్న వయసులోనే అంత అగ్రస్థాయికి ఎదగటం కారణం ఏంటంటే పిరమిడ్ పిరమిడ్ సిస్టంలో మన డేట్ ఆఫ్ బర్త్ నెంబరే మన అగ్రస్థాయికి తీసుకెళ్ళిద్ది. మన మన పేరులో ఉన్న నెంబరు పిరమిడ్ సిస్టంలో ఓకే అవ్వాలి.
ఓకే అయినప్పుడే వాళ్ళు అగ్రస్థాయిని చూస్తారు. ఎంతో ఒక లెజెండరీ పర్సన్గా మారే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని ఈ ఈరోజు నా ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాను. మిత్రులారా, నేను చెప్పేది వాస్తవానికి దగ్గరగా ఉండిద్ది, వాస్తవానికి దగ్గరగా ఉండిద్ది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. హర్షసాయి అనే పేరు ఒక రాయల్టీ నెంబర్లో ఉంది, ఫైవ్ నెంబర్లో ఉంది. తర్వాత అతని డెస్టినీ నెంబర్ తీసుకు తీసుకుంటే డెస్టినీ నెంబర్ వచ్చేసి త్రీ అయింది. డెస్టినీ నెంబర్ త్రీ అయింది కంటే వన్ బై త్రీ కాంబినేషన్లో పుట్టింది నందమూరి ఎన్టీ రామారావు గారు పుట్టారు. ఈయన ఫోర్ బై త్రీ కాంబినేషన్లో ఇతను పుట్టారు. ఇతను త్రీ వచ్చింది కాబట్టి డెస్టినీ నెంబర్ త్రీ కాబట్టి అతను పైథాగరస్లో అతని పేరు వాల్యూ వచ్చేసి థర్టీ ఎయిట్ నెంబర్ వచ్చింది. థర్టీ ఎయిట్ మళ్ళీ సింగిల్ చేసుకుంటే టూ వచ్చింది. టూ వచ్చింది కాబట్టి ఇక్కడ త్రీ బై టూ అంటే త్రీ టూ కలిసినాయి ఒక సిస్టంలో. Five and five and four కలిస్తే ఇంకో సిస్టంలో త్రీ అండ్ టూ నెంబర్స్ కలిసినాయి. అంటే మూడు రెండు, మూడు అంటే గురువు, రెండు అంటే చంద్రుడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కలయికతో టాప్ పొజిషన్ తీసుకెళ్తానికి అవకాశం ఉంది. అప్పుడు ముప్పై రెండుగా జత అవుతుంది. ఇంకో సిస్టంలో ఫోర్ బై ఫోర్ బై ఫైవ్గా క్రియేట్ అవుతుంది. ఇంకో సిస్టంలో త్రీ బై టూగా కలుస్తున్నాయి. మ్యాచింగ్ నెంబర్స్ వచ్చినాయి అతనికి. ఎంత అదృష్టమైన జాతకం కాకపోతే మనం చెప్పుకో చెప్పుకో చెప్పుకోగలుగుతున్నామంటే అతను డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే పదమూడు పదకొండు నెల పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టారు అతను. లోషోగ్రిడ్లో తీసుకుంటే నాలుగు తొమ్మిది రెండు బలరేఖలు కలిసినాయి. నాలుగు ఐదు సిక్స్ లేదండి, నాలుగు ఐదు సంఖ్యలు వచ్చినాయి. తర్వాత తొమ్మిది ఐదు ఒకటి బలరేఖలు కలిసినాయి. అలాగే పిరమిడ్ తీసుకుంటే మూడు ఐదు ఏడు సంఖ్యలు బలరేఖలు కలిసినాయి. అందుకే ఆయన అగ్రస్థాయికి వెళ్ళాడని మనం చెప్పుకోగలుగుతున్నాం. ఒకసారి గమనించండి మిత్రులారా, నేను చెప్పేది వాస్తవానికి దగ్గరగా ఉండిద్ది. సంకేత శాస్త్రం గురించి తెలిసిన వాళ్ళే ఈ చెప్పగలుగుతారు. ఏదో ఆ తెలిసి తెలియనట్టుగా మాట్లాడితే ఎవరికి కూడా అర్థం కాదు. హర్షసాయి ఇంత స్థాయికి ఎదిగాడంటే కారణం అతని date of birth. Date of బర్త్లో పదమూడో నెంబరు, పిరమిడ్ సిస్టంలో కూడా పదమూడో నెంబర్ వస్తుంది. అప్పుడు అందు వచ్చింది కాబట్టి ఆయన అంత స్థాయికి ఎదిగాడని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా గురించి చెప్పండి. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్తానికి అవకాశం ఉండిద్ది. అతని నెంబరు సక్సెస్ నెంబరు నైన్ వచ్చింది, నైన్ వచ్చింది అతని సక్సెస్ నెంబరు.
ఆ సక్సెస్ నెంబర్ నైన్ వచ్చింది. నైన్ వచ్చింది కాబట్టి అంత స్థాయికి వెళ్ళాడని మనం చెప్పుకోగలుగుతున్నాము. నైన్కి పేరుకున్న సంబంధం ఏంటంటే తొమ్మిది ఐదు మిత్ర సంఖ్యలే. డెస్టినీ మూడో నెంబర్కి ఐదుకి అంత వైరుధ్యం ఉన్నది కాబట్టి సక్సెస్. తర్వాత భర్త నెంబర్కి నైన్కి ఫో ఫోర్ అండ్ నైన్కి సూటబుల్ అవుతుంది. ఎటు చూసుకున్నా కూడా అతనికి మిత్ర సంఖ్యల్లో పేర్లున్నాయి, కలిసిపోతున్నాయి, యాప్ట్గా కలిసిపోతున్నాయి కాబట్టి అంత స్థాయికి వెళ్ళాడని మనం చెప్పుకోగలుగుతున్నాం. Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. అందరికీ నమస్కారం. జై హింద్.